మామూలుగా అయితే ఇంతమంది రారు మీలో నేను చూస్తున్నా ఇది అవుతానే పిలిచి సన్మానం చేస్తాం కోడూరు నుంచి అరవై సంవత్సరాల వయసులో సైకిల్ వేసుకుని కడప మహానాడుకు వచ్చాడంటే అది తెలుగుదేశం పార్టీ పైన అభిమానం వారిని చూడండి తమ్ముళ్ళు ఇలాంటి కార్యకర్తలు ఉన్నారంటే ఈ పార్టీకి పూర్వ జన్మ సుకృతం తమలో గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి ఒక స్ఫూర్తి ప్రదాత పార్టీ అంటే ఇట్లా ఉండాలి మనం అందరూ ఈ మారిగా ఉంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ ఉండదు అవునా చెప్పండి అలాంటి కార్యక్రమాలతో ఈ రోజు ముందుకు పోతున్నాం నెల నెల పింఛన్లు ఇస్తున్నా మనం ఏ స్థాయిలో సమీక్షేమం అందిస్తున్నాయో చెబుతుంది దేశంలో ఏ రాష్ట్రమైనా అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నారా అని అడుగుతున్నా సవాలు విసిరుతున్నా ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు ఒక్క పింఛనికే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం ఇది ఒక్క మన ప్రభుత్వానికే సాధ్యమైంది మాటిచ్చిన విధంగా వృద్ధులకి దివ్యాంగులతో సహా ప్రతి ఒక్కరికి గుణ నాలుగు వేలు ఆరు వేలు పదివేల రూపాయలు పదైదు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం మూడు నెలల మొత్తం కలిపి ఒకేసారి ఇచ్చాం మాట ఎన్నికల్లో ఇచ్చా మాట నిలబెట్టుకున్నానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం మొదటి సంతకం పెట్టాను ఈ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నా తమ్ముళ్ళు యువతను ఆదుకునే బాధ్యత నాదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా దీపం పెట్టాం గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం దీపం టూ కింద మూడు గ్యాస్ సిలిండర్లు మా ఆడబిడ్డలకిస్తా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మీ అకౌంట్లోనే డబ్బులేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమిళు ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చాం ఏబిసిడి పెట్టాం దానిపైన వీళ్ళందరూ కూడా కోర్టు కొంతమంది పోతే ఆనాటి ప్రభుత్వం సరిగా దాన్ని సమర్థించకుండా కోర్టులో కొట్టేసే పరిస్థితికి వచ్చారు ఇటీవల మనం చెప్పింది న్యాయమని సుప్రీం కోర్టు కూడా చెప్పింది మళ్ళీ ఎస్సీలకు ఏబిసి వర్గీకరణ తెచ్చిన పార్టీ సామాజిక న్యాయం చేసిన పార్టీ సోషల్ రీఇంజనీరింగ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని విద్య చేస్తున్నా తమిళలో మొన్నటి వరకు రోడ్లు ఎట్లున్నాయని అడుగుతున్నా గుంతల రోడ్లు అవునా కాదా గుంతలు పూడ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా రోడ్లు బాగున్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అన్ని రోడ్లు రిపేర్ చేశాం దీన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏ ఒక్కరు ఆకలితో బాధపడకూడదని రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించాం పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే అన్నా మూసేసాడంటే ఆ మనిషి మానవత్వాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది పేదవాళ్ళ పొట్టగొట్టిన వ్యక్తి మనకు అవసరమా నేను అడుగుతున్నా ఈరోజు ఈ రెండు వందల మూడే కాదు ప్రతి నియోజకవర్గం అవసరం అన్న క్యాంటీన్లు పెట్టి నా పేదవాళ్ళకి కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం ఇదే కాదు ఇరవై ఒక్క దేవాలయాల్లో అన్నదానాన్ని కూడా ప్రారంభించాం గత ప్రభుత్వంలో నిధులన్నీ కూడా డైవర్ట్ చేసి దుర్వినియోగం చేశారు దీంతో కేంద్రం మన రాష్ట్రాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు ఎప్పుడు కూడా కేంద్రం నిధులు తీసుకోవాలి మనం మ్యాచింగ్ గ్రాంట్ పెట్టాలి అది పెట్టకుండా దానివల్ల పూర్తిగా నష్టపోయాం నేను వస్తానే తొంభై నాలుగు కేంద్ర ప్రాయోజిత పథకాల్లో డెబ్బై మూడుని పునరుద్ధరించాం ఇది మన చిత్తశుద్ధి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు వెన్నెముక బీసీలు తమలో నేను మీకు అండగా ఉంటా